हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
ఆషాఢమాసం తెలుగు సంవత్సరంలో నాలుగో నెల. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ నుంచి పూర్వాషాఢ నక్షత్రాలకు సమీపంగా వచ్చే నెల. ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా వ్యవహరిస్తారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజును వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. వ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదేనంటారు. ఆషాఢమాసం అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది గోరింటాకు. పల్లెల్లో ఆడవారు అందరూ ఒక చోట చేరి గోరింటాకు పెట్టుకోవడాన్ని ఒక పండగలా చేసుకుంటారు. ముఖ్యంగా పెళ్ళైన వారు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలన్నది ఆచారంగా ఉంది. మన ఆరోగ్యపరంగా కూడా ఈ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆషాఢమాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తుంటాయి. వర్షాల వల్ల సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపించడం పరిపాటిగా ఉంది. ఎందుకంటే వర్షాలు పడడం వలన వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారకపోవడం వలన రోగాలు బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆషాఢమాసం వస్తే చాలు ఆడవారు అరచేతుల్లో గోరింటాకుతో మెరిసిపోతూ ఉంటారు. గోరింటాకు శరీరంలోని ఉన్న వేడిని మొత్తాన్ని తీసేసే శక్తి కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తి పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంతో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు కలిగి ఉంటాయి. గోరింటాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిమిలు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తుంటారు. అంతేకాదు, గోరింటాకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా కలిగి ఉంది. ఆయుర్వేదం ప్రకారం గోరింటాకులే కాదు, పూలు, వేళ్ళు, బెరడు, విత్తనాలు అన్నీ ఔషధయుక్తాలే. గోరింటాకు పొడిని ముందుగా తీసుకో మందుగా తీసుకోవడం, గోరింటతో కాచిన నూనెని వాడడం మన పెద్దల చిట్కా వైద్యంలో ఉన్నదే. కేవలం ఆషాఢంలోనే కాదు, అట్ల తద్దినాడు శుభకార్యాల సందర్భాల్లోనూ గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు సూచిస్తూ ఉంటారు. అలా ఏడాదికి కొన్నిసార్లైనా గోరింటాకు అందించే ఆరోగ్యాన్ని అందుకోవాలన్నది మన పెద్దల ఉద్దేశం. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన మాసం ఈ మాసం. శుభకార్యాలకు సెలవు. దీన్ని శూన్యమాసంగా పిలుస్తారు. ఋతువులు ఈ మాసంతోనే ప్రారంభమవుతాయి కాబట్టి ఇది శూన్యమాసంగా చెబుతారు. ఈ ఆషాఢమాసం నియమనిష్టలకు ప్రత్యేకమైన మాసం. స్త్రీలు ఎక్కువగా నీటిలో తడిసి ఉంటారు. కావున గోరింటాకు పెట్టుకోవడం తప్పనిసరి. ఆ గోరింటాకు వలన కాళ్ళు చేతులు పగలకుండా ఉంటాయి. శరీరంలో అనారోగ్యం వ్యాపించి చేసే క్రిములకు అడ్డుకోవడం తోడ్పడుతుంది. ఏవైనా మానని గాయాలను కూడా గోరింటాకును రుబ్బి అది మందుగా పెడతారు.
పూర్వం మన పెద్దలు పెట్టిన ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ వాతావరణ కాలానికి తగినట్టుగానే ఉండేవి. వాటిని ప్రస్తుత కాలం వారికి తెలియక మూఢనమ్మకం అని కొట్టి పారేస్తుంటారు. కానీ ప్రతి దాంట్లో ఒక సైంటిఫిక్ రీజన్ మనకు కనిపిస్తుంది ఆలోచిస్తే. ఈ మాసంలో దీక్షలు, వ్రతాలు ఆచరణ చేయడం, కామితార్థాలను పక్కన పెట్టి మోక్షార్థాల కోసం ప్రయత్నం చేసే మాసం. శరీరాన్ని, మనస్సును ఒక క్రమ పద్ధతిలో ఏర్పాటు చేసుకోవడానికి అనువైన మాసం ఆషాఢ మాసం. కాబట్టే ఈ మాసంలో బోనాలు, జాతరలు మొదలైనవి, వేపాకులు, పసుపు పెట్టుకోవడాలు, వ్రతాలు మొదలైనవి ఎక్కువగా ఉంటాయి. వాటిని అందరూ ఆచరించటానికి ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటాం. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.